మనకు ముందు చింతపండు పులిహోరకు కావాల్సింది,
ఈ వీడియో లెంత్ ఓవర్ అయిపోయిందండి, అందుకని 3 మినిట్స్ దాటిపోయింది. అందుకని దీని కంటిన్యూవేషన్ లాంగ్ వీడియోలో పెడుతున్నాను.
మనం చింతపండు పులిహోరకు కావాల్సినవి ఫస్ట్ చూద్దామండి. ఇది చింతపండు పులిహోరకు కావాల్సినవి మనకి ఇగోండి మిరియాలు.
ఎవరన్నా దయచేసి ఈ చింతపండు పులిహోర కావాల్సిన వాడు ఒక్కసారి దీని తర్వాత లాంగ్ వీడియో ఓపెన్ చేసి లాంగ్ వీడియోలో చూడండి.
చింతపండు పులిహోరకు కావాల్సిన ఫస్ట్ మిరియాలు.
చింతపండు పులిహోర చెప్తాను. నాకు ఓవర్ లెంత్ అయిపోయింది.
ఆ మిరియాల తర్వాత మనకు పచ్చిగుళ్ళు ఒక 2 స్పూన్లు కావాలండి.
నా ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, నాకు సపోర్ట్ చేయండి.
ఆ తర్వాత వచ్చేసరికి మనం అల్లం కావాలి.
బాయ్ అండి.
ఇదిగోండి 2 స్పూన్స్ ఏమో పచ్చిగుళ్ళు కావాలి. అండ్ ఎండుమిరపకాయలు వచ్చేసరికి ఒక 50 గ్రామ్స్లో ఉండాలి. బెల్లం వచ్చేసరికి ఒక 100 గ్రాములు బెల్లం కావాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ధనియాలు ఒక 2 స్పూన్స్ ఆఫ్ ధనియాలు, అండ్ 1 స్పూన్ మెంతులు, అండ్ ఒక 1 స్పూన్ వచ్చేసరికి మిరియాలు కావాలి. ఇప్పుడు మసాలా పొడి ఎలా చేద్దామో చూద్దామండి. ఫస్ట్ పొయ్యి వెలిగించుకుందాము. పొయ్యి వెలిగించుకున్నాక ఒక 1 స్పూన్ మిరియాలు వేసేద్దాము. అండ్ ధనియాలు, కొద్దిగా మెంతులు, ఇందాక చెప్పాక 2 స్పూన్స్ ఆఫ్ మెంతులు అండ్ ధనియాలు. అండ్ తర్వాత ఏమో ఇంకా తర్వాత ధనియాలు, మిరియాలు, తర్వాత ఈ పచ్చిగుళ్ళు కూడా. నెక్స్ట్ మిరియాలు అండ్ లవంగాయలు. ఇవన్నీ వచ్చేసరికి ఈ చింతపండు పులిహోర మసాలా ప్రసాదం స్టైల్లో ఉంటుంది కదండి, దేవుడి స్టైల్ ప్రసాదం స్టైల్లో పులిహోర చూపిస్తాను. చింతపండు పులిహోర నార్మల్ది చూపిస్తానండి మీకు. ఇదిగోండి ఒకసారి వేగుతున్నాయి చూడండి, దినుసులు అన్నీ వేగుతున్నాయి. ఇట్లా ఆ దినుసులన్నీ వేయించేటప్పుడు మీరు మంట లో మంటలో పెట్టి వేయించాలండి దినుసులన్నీ. అప్పుడు దినుసులన్నీ మంచిగా ఫ్లేవర్ వేగుతుంది. అని మనం కావాలంటే లైట్గా ఆయిల్ వేసుకోవచ్చండి, లేకపోతే లేదండి, అది ఆప్షనల్ని బట్టి అండి. ఇదిగోండి మనం ఇప్పుడు ఎండుమిరపకాయలు వేయిస్తున్నాం చూడండి. ఎండుమిరపకాయలు ఎలా ఉన్నాయో ఎండుమిరపకాయలు వేయిస్తున్నాము. కొద్దిగా ఎండుమిరపకాయలు ఇలా వేగేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. వేడి చల్లారిపోయినాక తీసేద్దాం మనం. మనం ఈలోపు చింతపండు పులిహోర పులుసు తీసుకున్నాం కదా, చింతపండు పులిహోర పులుసు చూపిస్తాను. పులిహోర పులుసు ఇదిగోండి. ఇదిగోండి చింతపండు వచ్చేసరికి మనం 1 కేజీకి తీసుకుంటున్నామండి. 1 కేజీ బియ్యానికి వచ్చేసరికి మనకు దగ్గర దగ్గర ఒక 200 గ్రామ్స్ చింతపండు పడుతుందండి. ఆ చింతపండు నేను ఆల్రెడీ హాట్ వాటర్లో నానేసుకొని పొద్దున వాష్